ఆండాళ్ తిరువడిగలై శరణం. తిరుప్పావై 12వ pasuram. భగవద్గీత 2వ అధ్యాయంలో మనకు భగవంతుడికి మధ్యవర్తిగా ఉండే దివ్య జ్ఞానం గల మహనీయుడు ఎట్లా ఉంటాడో అతని జ్ఞాన దశని 4 స్థితులుగా వర్ణించబడి ఉంది. ఒక్కో స్థితిని వివరిస్తూ 4వ స్థితికి చేరిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడు అని చెబుతుంది. ఒక పరిపక్వమైన దశను చూపిస్తూ అది ఎట్లా ఉంటుంది అంటే, వాడి చుట్టూ ఎన్నో రకాల వస్తువులు, ఆకర్షణలు ఉంటాయి. కానీ అవి ఏవీ కూడా వాడి లోపల ఉన్న ఏకాగ్రతను పాడు చేయలేవు. వాడికి ఎలాంటి కోరికలు ఉండవు. మనసులో కూడా అన్ని వస్తువులను చూస్తూనే ఉంటాడు, కానీ నాకు ఆనందాన్ని కలిగించేవి అని ఎప్పుడు అనుకోడు. అంటే మరి ఆ స్థితి ఎలా వస్తుంది అంటే ఇలా వివరించారు. ఈ దశలో చుట్టూ ఉండే వస్తువుల గురించి తెలుసు, కానీ మనసు వాటి యందు ఉంచకుండా సాధన చేస్తాడు. ఇది రెండో స్థితి. కొంతకాలం ఇలా సాధన చేసినట్లయితే మనసు స్థిరమవుతుంది. లోపలుండే పరమాత్మ విషయానికి ఆనందం. ఇవాల్టి గోపబాలిక అలాంటి స్థితి కలిగిన వంశానికి చెందినది అంటుంది ఆండ. లేక దూడలు కలిగిన గేదెల అరుపు వినిపిస్తోంది. ఎందుకంటే వాటిని పట్టించుకునే నాథుడే లేడు. వాళ్ళంతా శ్రీకృష్ణ సేవలో నిమగ్నమై ఉన్నారు. దూడ విషయంలో జాలి తలచి తనంతట తానే దూడ వచ్చిందని భావించి పొదువుల గుండా ఏకధారంగా పాలు ఇస్తున్నాయి. ఇల్లంతా తడిసిపోయి అంతా బురదయ్యింది. ఈ గోపబాలిక సోదరుడికి శ్రీకృష్ణుడంటే అమితమైన ప్రేమ. అందుకే తన నిత్య కర్మలను వదిలి కృష్ణుడు వెంట ఉండేవాడు. లోకంలో కర్మలు 2 రకాలుగా ఉంటాయి. ఒకటి లక్ష్మణుడి కర్మ, రెండోది భరతుని కర్మ. లక్ష్మణుడు రాముణ్ణి విడిచి ఉండనని రాముడు వద్దన్నా ఆయన వెంట వచ్చాడు. తను రాముడు సేవలో మరిచి నిత్య కర్మలను పెద్దగా చేసేవాడు కాదు. అదే భరతుడు రాముని ఆజ్ఞతో నందిగ్రామంలో ఉంటూనే రాజపాలన చేశాడు. నిత్య కర్మలను పాటించేవాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, భరతుడు నిత్య కర్మానుష్ఠానం చేసిన రాముని కోసమే, లక్ష్మణుడు నిత్య కర్మలను మానింది రాముడి కోసమే. నిన్నటి గోపబాలిక ఇంట్లో వారు నిత్య కర్మలు చేసిన అవి శ్రీకృష్ణుడి కోసమే. ఈ రోజు గోపబాలిక ఇంట్లో వారి నిత్య కర్మలు వదిలే అవి శ్రీకృష్ణుడి కోసమే. ఏం సంపదలు కలిగిన వాడి చెల్లెల్లా ఆండాల్ లోపలున్న గోపబాలికను గొప్ప జ్ఞానిగా భావిస్తోంది. జ్ఞానులైన మహనీయులు వారు తామంతట తాము భగవద్ జ్ఞానాన్ని అనుభవిస్తూ మనపై జాలితో మనకు ఉపదేశిస్తూ ఉంటే మన దేహం తడిసి లోపల మనలోని హృదయం ద్రవించేట్టు చేసి మనం కూడా భగవంతుని అనుభవించేట్టు చేస్తుంది.
మంచుతో పైన తడుస్తున్నాం. ఏం స్థితి వచ్చిందమ్మా మాకు? మూడు ప్రవాహాలుగా మేం కొట్టుకుపోతున్నాం. క్రిందేమో పాల ప్రవాహం, పైనేమో మంచు, మరి మధ్యలో మా హృదయంలో శ్రీకృష్ణుడు కళ్యాణ గుణాలు ప్రవాహంతో తడిసిపోతున్నాం. ఎక్కడ ఆధారం లేకుండా పోతున్నాం. మరి అమ్మ నీ గుమ్మపుపై కప్పుని పట్టుకొని వేలాడుతున్నాం. అయితే లోపలున్న గోపబాలికకు కృష్ణుడు ఆడపిల్లలను ఏడిపిస్తాడని కోపం ఉన్నట్లుంది. అందుకే ఒక స్త్రీని ఏడిపించినందుకు అందమైన లంకానగరానికి రాజైన రావణుణ్ణి సంహరించి అందరి హృదయాలు దోచుకున్న మనోభిరాముని నామం నీవు నోరు తెరి నామం పాడుతున్నా, నీవు నోరు తెరవవా? ఇకనైనా నోరు తెరిచి లేవమ్మా. ఇది ఎలాంటి నిద్రమ్మా? లోకమంతా తెలిసిపోయింది, లేవమ్మా నీ గొప్పతనం అంటూ ఆక్షేపిస్తూ గోపబాలికను లేపింది ఆండాల్ తల్లి. ఆండాల్ తిరువడిగలై శరణ్.